VS99 news కి స్వాగతం. 1999 నాటి కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ దళాలపై సాధించిన విజయాన్ని కాంక్షిస్తూ భారతదేశ వీర సైనికుల త్యాగాలను స్మరించుకుందాం పేరిట అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ట్యాంకు బండ్ వద్ద యుద్ధ ట్యాంకు ముందు నినాదాలు ఇస్తూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి వలీ ఉల్లా ఖాద్రి కల్లూరు, అలాగే ధర్మేంద్రలు మాట్లాడుతూ, 1999 నాటి కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ దళాలపై సాధించిన విజయాన్ని స్మరించుకోవటానికి భారతదేశం ప్రతి సంవత్సరం జూలై 26వ తేదీన కార్గిల్ విజయ్ దివాస్ను జరుపుకుంటామని అన్నారు. భారత సాయుధ బలగాల ధైర్య సాహసాలకు, ధైర్యానికి, త్యాగాలకు నివాళులర్పించడం ప్రతి పౌరుడి బాధ్యత అని వారు ఉద్ఘాటించారు. జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో భారత నియంత్రణలో ఉన్న భూభాగంలోకి పాకిస్తానీ దళాల చొరబాటు కార్గిల్ యుద్ధాన్ని తీవ్రతరం చేశారన్నారు. శత్రు దళాల దాడికి ప్రతీకారంగా చొరబాటుదారులను వెనక్కి నెట్టి వ్యూహాత్మక స్థానాలను తిరిగి పొందేందుకు భారత సైన్యం ఆపరేషన్ విజయ్ ప్రారంభించిందని, దాదాపు 3 నెలల యుద్ధం తర్వాత జూలై 26, 1999 నాటికి భారత బలగాలు కార్గిల్ సెక్టార్ నుండి చొరబాటుదారులను విజయవంతంగా తరిమి కొట్టాయన్నారు. అప్పటి నుండి మన సైనికుల త్యాగాలను పురస్కరించుకుని భారతదేశం ఈ కార్యక్రమాన్ని కార్గిల్ విజయ్ దివాస్ గా జరుపుకుంటోందన్నారు. అగ్నిపథ్ పథకం నిప్పుల బాట పథకమని విమర్శించారు. స్వతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు గడిచిన ఆర్మీ అభ్యర్థుల పట్ల పాలకులు కనబరుస్తున్న తీరు బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సైనికుల పట్ల నిర్లక్ష్యం కనబరచడం బాధాకరమని అన్నారు. సైనికులకు దీర్ఘకాలిక ఉపాధి కల్పించడం వల్ల వారు దేశానికి అంకిత భావంతో పనిచేసే బాధ్యతను ఎంచుకుంటారని పేర్కొన్నారు. కానీ మోడీ విధానాలు సైనికుల త్యాగాలు, త్యాగ నిరతిని దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. ఆర్మీలో పెన్షన్ల భారం అంటూనే కాషాయ మత ఛాందస విధానాలకు అనుసరించే కుటిల ప్రయత్నాలలో భాగమే ఈ అగ్నిపథ్ నియామక ప్రక్రియ అని వారన్నారు. గతంలో సైనిక ఉద్యోగం అంటే దేశభక్తితో కూడుకున్నదని, డ్యూటీలో మరణిస్తే అది వీర మరణం అవుతుందని, రిటైర్మెంట్ తర్వాత జీవితానికి భరోసా ఉంటుందనే నమ్మకంతో సంవత్సరానికి 75,000 మంది యువత సైన్యంలో చేరేవారు. అలాంటి ఆలోచనలకు పూర్తిగా భిన్నమైంది ఈ అగ్నిపథ్ పథకం అన్నారు. అమెరికాలో అమలవుతున్న వాలంటరీ టూర్ ఆఫ్ డ్యూటీ, నిర్దిష్ట ప్రాంతంలో నిర్దిష్ట సైనిక సేవలు అనే విధానం నుండి ఈ అగ్నిపథ్ పథకాన్ని రూపొందించారని ఆరోపించారు. ప్రస్తుతం ఉన్న నిరుద్యోగ సైన్యానికి వీరు అదనంగా తోడవుతారు. సర్వరోగ నివారణగా ప్రచారం చేసిన ప్రైవేటీకరణ ఇప్పటికే అనేక రంగాల్లో సర్వరోగాల నిలయంగా మారిందన్నారు. ఇప్పుడు సైన్యంలోకి కూడా ఈ రోగం విస్తరించిందని, పౌర జీవితంలో రగిల్చే మత విద్వేషాలను మరింత పెంచి పోషించేందుకు సైనిక రంగానికి కాషాయ రాజకీయాలు విస్తరిస్తున్నాయన్నారు. సైన్యంలోకి ప్రవేశపెట్టిన కాంట్రాక్టీకరణ, కాషాయీకరణ విధానాలను అడ్డుకోవడం దేశ పౌరులందరి కర్తవ్యమని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నిర్లకంటి శ్రీకాంత్, రాష్ట్ర ఉపాధ్యక్షులు టి సత్యప్రసాద్ శ్రీమాన్, హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు ఆర్ బాలకృష్ణ, హైదరాబాద్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మహమ్మద్, రాష్ట్ర నేతలు మజీద్ అలీఖాన్, రాజ్ కుమార్, శేఖర్, వంశీ, అనిల్ కుమార్, బాలు, మహేష్, మురళి, కిరణ్, ధీరజ్, కృష్ణ, మురళి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఇండియన్ ఆర్మీ, జిందాబాద్ ఇండియన్ ఆర్మీ, జోహార్ కార్గిల్ ముతవీర్లకు, జోహార్ కార్గిల్ ముతవీర్లకు, జిందాబాద్ Indian Army, long live Indian Army, long live Indian Army. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। जीना है तो मरना सीखो, कदम कदम पे लड़ना सीखो। जीना है तो मरना सीखो।